Rolling.
Camera Action.
Rolling sir.
ఆమెకి ఇలా చూడాలా ఒకలాగా, అక్కడ పెట్టేసి పడేయమ్మ అక్కడ.
పైన పెట్టండి.
సీరియస్గా చెప్పి ఇప్పుడు డైలాగ్.
ఇది సత్యాన్వేషణ పూజ.
ఇది సత్యాన్వేషణ పూజ.
నిజాన్ని చెప్పడం ద్వారా నీ మనసు తేలికై నువ్వు అనుకున్న కోరిక సిద్ధిస్తుంది.
నిజాన్ని చెప్పడం ద్వారా నీ మనసు తేలికై నువ్వు అనుకున్న కోరిక సిద్ధిస్తుంది.
కట్ కట్.
అలాగే స్వామి.
అలాగే స్వామి.
Rolling.
Rolling. Action. ఇప్పుడు చెప్పు, నీ భర్తతో కాకుండా ఇంకా ఎవరితోనైనా
ఇప్పుడు చెప్పు, నీ భర్తతో కాకుండా ఇంకెవరితో సంబంధం ఉందా? ఇంకెవరితోనైనా శారీరక సంబంధం ఉందా?
శారీరక సంబంధం ఉందా? భయపడు అమ్మాయి, భయపడు.
చెప్పు.
ముందే చెప్పాను కదా, నిజం చెప్పాలని.
ముందే చెప్పాను కదా, నిజం చెప్పాలని.
నిజమే చెప్పాలి, లేకుంటే నీకు అపాయం కలుగుతుంది.
నిజమే చెప్పాలి, లేకుంటే నీకు అపాయం కలుగుతుంది.
ఇప్పుడు భయపడను.
కట్.
Rolling sir.
Action. చెప్పమ్మా, అది ఇది చెప్తున్నా, భయపడుతూ చెప్తా ఉంటా. అది చెప్పు, చేతులు తీసేసి చెప్పిగా నేను నవ్వండి. చెప్పు, నా చెప్తూనే ఉండండి అట్లా. ఓకే, ఇప్పుడు చెప్పండి.
సరే, మీరు ఏకాంత మందిరంలోకి రండి, మీకు పిల్లలు పుట్టే పూజ చేస్తాను.
పదండి.
పదండి.
నువ్వు లేవమ్మా, ఇట్లా ఆయనకెళ్ళి చూసి దండం పెట్టు. అట్లే లేవండి. ఇట్లా తిరగండి, ఇటు తిరగండి,
ఈ వల్ల
Left side. Your left.
ఇట్లా తిరగండి.
వామ్మో.
కరెక్ట్, దా, అది కరెక్ట్.
ఒకసారి దామ్మా కూర్చో.
చెబుతాను స్వామి.
చెప్పు
చెప్తాను స్వామి, చెప్తాను.
చెప్పు.
నా జీవితంలో జరిగినవన్నీ చెబుతాను.
నా జీవితంలో జరిగినవన్నీ చెప్తాను స్వామి.
నాకు సీను అనే అబ్బాయితో అనైతిక సంబంధం ఉంది.
నాకు సీను అనే ఒక అబ్బాయితో అక్రమ సంబంధం ఉంది.
నేను పెద్ద మనిషి అయిన తర్వాత పాపారావు అనే పురుషునితో
నేను పెద్ద మనిషి అయిన తర్వాత పాపారావు అన్న పురుషునితో ఒక శారీరక సంబంధం ఉంది.
చెప్తా ఉండే కట్లే.
మానసికంగా ఆనందపడ్డాను.
మానసికంగా ఆనందపడ్డాను.
కట్. యాక్షన్.
ఇప్పుడు చెప్పు, నీ భర్తతో కాకుండా ఇంకెవరితో అక్రమ సంబంధం ఉందా?
చెప్తాను స్వామి, చెప్తాను.
చెబుతాను స్వామి, చెబుతాను. నా
నువ్వు
చెప్తాను స్వామి, చెప్తాను.
జీవితంలో
కట్. ఏయ్
నా జీవితంలో జరిగిన
జరిగినవన్నీ చెబుతాను.
Rolling sir.
Action. ఇప్పుడు చెప్పు, నీకు నీ భర్తతో కాకుండా.
ఇప్పుడు చెప్పు, నీ భర్తతో కాకుండా ఇంకెవరితో అక్రమ సంబంధం ఉందా?
లేదు స్వామి, లేదు స్వామి, అలాంటిదేం లేదు స్వామి.
లేదు స్వామి, లేదు స్వామి, అలాంటిదేమి లేదు స్వామి.
నిజం చెప్పు.
నిజమే చెప్తున్నాను స్వామి, అలాంటిదేం లేదు స్వామి.
అబద్ధం చెప్తే అపాయం జరుగుతుంది తెలుసా?
ఒట్టుకేసుకో ఇప్పుడు. ఇప్పుడు చెప్పండి, నువ్వు చెప్పండి.
చెప్పు
చెప్పు.
నిజమే చెప్తాను స్వామి, నిజమే చెప్తాను.
చెప్పు.
నాకు
నాకు శ్రీను అన్న ఒక అబ్బాయితో అక్రమ సంబంధం ఉంది స్వామి.
అక్రమ సంబంధం ఉంది. నేను పెద్ద మనిషిని అయిన తర్వాత పాపారావు అనే పురుషునితో శారీరకంగా కలిశాను, ఆనందపడ్డాను స్వామి.
నేను పెద్ద మనిషి అయిన తర్వాత పాపారావు అన్న పురుషుడితో శారీరక సంబంధం ఉంది స్వామి. ఆనందపడ్డాను స్వామి.
ఇంకా భయపడు, ఏదో చెప్తా ఉండు.
ఇంకా
ఇప్పుడు భయపడు, ఏదో చెప్తా ఉండు, చెప్తున్నాడు, భయపడు, బాగా భయపడు, బాధతో చెప్పు.
లే, దండం పెట్టు.
దండం పెట్టు కరెక్ట్ పైకి తీసి హ్యాండ్స్ ఇంకా.
లేదు, ఆయనకి ఇలా చూడు. కట్ అయిపోయింది.
రోలింగ్.
యాక్షన్.
చెప్పు.
పాపారావుతో శారీరకంగా కలిశాను, మానసికంగా ఆనందపడ్డాను.
లైటింగ్తో చేయడం గ్రేట్. మినిమం అసలు ఏముండదు కదా.
కట్ కట్ అమ్మ మంచి సార్ ఇవ్వు కసిగా చూసుకుంటూ.
తిప్పలాగే చిన్నపాటి నవ్వు నవ్వు. అక్కడ పెట్టేసుకో.
అక్కడ పెట్టేసాయి.
ఆమెకి ఇలా చూస్తూ ఉండు.
దొంగ చూపులు ఎందుకు దొంగోళ్ళలాగా?
రోలింగ్.
బాగా అర్థం కాదు.
Rolling sir.
Rolling sir.
Action.
మెల్ల.
ఆడ పెట్టేసేయండి. ఆమెకి చూడండి.
ఇది సత్యాన్వేషణ పూజ.
ఇది సత్యాన్వేషణ పూజ. నిజం చెప్పాలి.
నిజం చెప్పాలి.
నీ మనసుకు తేలికై.
నీ మనసు తేలికై హాయిగా ఉంటుంది.
కట్. కొంచెం
Rolling sir.
Action.
నువ్వు ఏకాంత మందిరంలోకి పద, నీకు పిల్లలు పుట్టే పూజ చేస్తాను.
నీకు పిల్లలు పుట్టే యోగం చేస్తాను.
అలాగే స్వామి.
కట్.
One more.
1 5 జాగ్రత్త చెప్పు.
నీకు పిల్లలు.
Rolling.
Rolling sir.
Action.
ఈసారి కృష్ణాష్టమి ఏర్పాట్లు బాగా చేయాలి.
ఆశ్రమ ధర్మకర్తల వారికి ప్రణామములు.
స్వామి రండి రండి రండి. ఆసీనులు.
జుట్టు సర్దుకోండి.
గురూజీ, వచ్చే శుక్రవారమే శ్రీకృష్ణాష్టమి. ఏర్పాట్లు ఘనంగా జరగాలి.
కృష్ణాష్టమి
కృష్ణాష్టమికి మనం అనుకున్న పని పూర్తి కావాలి.
కనీసం
కనీసం 10 మందినైనా కొత్త వారిని మన ఆశ్రమంలో చేర్పించాలి. టార్గెట్ పెట్టుకోండి.
వారికి మన ఆశ్రమ
వారికి మన ఆశ్రమ ధర్మాలు బోధనలు నేర్పించి బృందావన గోపికలుగా మార్చాలి. నిత్యం వారితో పూజలు జరిపిస్తూ ఉండాలి.
ఆశ్రమ ధర్మకర్తలు మీరు చెప్పినట్టే చేస్తారు.
ఆశ్రమ ధర్మకర్తలు మీరు చెప్పినట్టే చేస్తాను.
అదే మా కర్తవ్యం.
అదే మా కర్తవ్యం.
మీరు నిశ్చింతంగా ఉండండి.
మీరు నిశ్చింతంగా ఉండండి. మీరు అనుకున్న పని నెరవేరబోతుంది.
మీరు
అంతకంటే మాకు కావాల్సింది ఏముంది స్వామి?
శుభం.
బయలుదేరదాం సెలవు.
ఇక మాకు సెలవు. డైలాగ్ ఉందట. కట్.
రెడీ, ఇంకొకసారి చేద్దాం.
Rolling sir.
Action.
Krishnashtami ఏర్పాట్లు బాగా చూసుకోవాలి.
ఆశ్రమ ధర్మకర్తల వారికి ప్రణామములు.
సరే. ఓ గురుజీ నమస్తే. ఆసీనులు.
ఎంట్రుకలు సర్దుకుంటూ కూర్చోండి.
గురుజీ, వచ్చే శుక్రవారం శ్రీకృష్ణాష్టమి. ఏర్పాట్లు ఘనంగా ఉండాలి.
కృష్ణాష్టమి మనం కనీసం
కృష్ణాష్టమి రోజు మనం అనుకున్న పని పూర్తి కావాలి. కనీసం 10 మందినైనా కొత్త వారిని ఆశ్రమంలో చేర్పించాలి.
టార్గెట్ వారికి మన ఆశ్రమం
టార్గెట్ పెట్టుకోండి. వారికి మన ఆశ్రమంలో ధర్మాలు బోధనలు నేర్పించి బృందావన గోపికలుగా మార్చాలి.
బోధనలు చెప్పి బృందం
నిత్యం వారితో పూజలు జరిపిస్తూ ఉండండి గురూజీ.
ఆశ్రమ ధర్మకర్తలు మీరు చెప్పినట్లే చేస్తాం, అదే మా కర్తవ్యం.
ఆశ్రమ ధర్మకర్తలు మీరు చెప్పినట్టే చేస్తాం, అదే మా కర్తవ్యం.
మీరు నిశ్చింతంగా ఉండండి.
మీరు నిశ్చింతంగా ఉండండి, మీరు అనుకున్న పని నెరవేరబోతుంది.
మీరు అనుకున్న పని సరే, ఇక సెలవు ఇప్పించండి.
సరే, మాకు ఇక సెలవు ఇప్పించండి.
శుభం.
శుభం.
సంతోషం.
సంతోషం.
లేవండి, మీరు కూడా లేవండి సార్. ఆయనతో పాటు కొద్దిగా ఫాలో అవ్వండి. మీరు కూడా రండి, కొద్ది దాకా రండి. అక్కడ ఆగండి, అలాగే చూస్తూ ఉండండి. లైట్గా అలా చార్జ్.
గురూజీ.
కట్.
ఎంట్రీ వస్తుంది
రైట్ రైట్.
చెప్పండి గురూజీ.
మరో శుక్రవారం
తెలుగులో చెప్పాలి, తెలుగు కన్నడ మీకు రాలేదు కదా, తెలుగులో చెప్తారు.
ಗುರೂಜಿ, ಮರು ಶುಕ್ರವಾರ ಶ್ರೀಕೃಷ್ಣಾಷ್ಟಮಿ ಏರ್ಪಾಡುಗಳು
తెలుగు
ಅದ್ದೂರಿಯಾಗಿದ್ದು.
ఇందాక యాజ్ అట్లాగే ఉండండి.
ಏರ್ಪಾಡುಗಳು ಅದ್ದೂರಿಯಾಗಿರಬೇಕು.
సార్ సార్
ಕೃಷ್ಣಾಷ್ಟಮಿ
ಕೃಷ್ಣಾಷ್ಟಮಿಗೆ ನಾವು ಅಂದುಕೊಂಡಿದ್ದ ಕೆಲಸ
ఓకే.
మీరు తెలుగులో ఏది ఉందో అది
ಪೂರ್ತಿ ಆಗಬೇಕು.
ಕನಿಷ್ಠ
చెప్పండి, అది ఇష్టం.
ಕೃಷ್ಣಾಷ್ಟಮಿಗೆ ನಾವು ಅಂದುಕೊಂಡಿದ್ದ ಕೆಲಸ ಪೂರ್ತಿ ಆಗಬೇಕು.
ఆ తర్వాత మీ
ಕನಿಷ್ಠ
ಅದೇ ನಿಧಾನ చెప్పు.
డైలాగులు ఆ డైలాగులు
ಕನಿಷ್ಠ
ಕನಿಷ್ಠ
మీ సజెషన్.
10 ಜನ ಆದರೂ ವಸ್ತ್ರವನ್ನು
10 ಜನನಾದರೂ ಸ್ವರ್ಣ ನಮ್ಮ ಆಶ್ರಮದಲ್ಲಿ ಸೇರಿಸಬೇಕು.
ಅದೇ
ಅದೇ ನಮ್ಮ ಟಾರ್ಗೆಟ್, ಅದೇ ನಮ್ಮ Target.
Swamiji side.
ಅವರಿಗೆ ನಮ್ಮ ಆಶ್ರಮದ
ಅವ್ರಿಗೆ ನಮ್ಮ ಆಶ್ರಮ ಧರ್ಮಗಳು, ಬೋಧನೆಗಳು ಹೇಳಿ ಅವ್ರನ್ನ ನಮ್ಮ ಬೃಂದಾವನ
ಬೋಧನೆಗಳು ಹೇಳಿ ಅವರನ್ನು ಗೋಪಿಕರಾಗಿ ಮಾಡಬೇಕು.
ಗೋಪಿಕರಾಗಿ ಮಾಡಬೇಕು.
ಅವರ ಸ್ಮೈಲ್.
ನಗು.